నా పేరు రాజ్ కుమార్. నేను Kalash Seeds area manager, South Telangana incharge. మేము Kalash Seeds తరపున ఈ కిసాన్ మేళలో చాలా రకాల వెరైటీస్, చిల్లీ రకాలు కానీ, వాటర్ మిలాన్ కానీ, టమాటా కానీ, బీరా కానీ, క్యారెట్ కానీ, స్వీట్ కార్న్ కానీ, బిటర్ గార్డ్ కానీ, సోరా ఆనియన్ వెరైటీలు, హైబ్రిడ్ వెరైటీలు అండి ఇవి. హైబ్రిడ్ వెరైటీ తెలంగాణలో ఈ సూటబుల్ అయిన వెరైటీలు రైతులకు క్షేత్ర ప్రదర్శనకు చూపించడానికి మేము స్టాల్ ఏర్పాటు చేయడం జరిగింది మేడం. ఇది వచ్చేసి వాటర్ మిలాన్ వచ్చేసి మెలోడీ, మెలోడీ ఇది క్యాండీ. మెలోడీ వచ్చేసి ఏమో ఫోర్ టు ఫైవ్ కేజీ ఉంటుంది, ఫోర్ టు ఫైవ్ కేజీ ఉంటుంది. క్యాండీ వచ్చేసి ఫోర్ టు ఫైవ్ కేజీ. ఇది క్యాండీలో ఇది క్యాప్సికమ్ సైజు, ఇది గోలా సైజు. దీనికి దానికి వంద రోజులు తేడా, వంద రోజులు పంట కాలం అండి. ఏమండి ఇది వచ్చేసి గుమ్మడి one double six three, one double six అనేది ఇది సూర్య వెరైటీ. ఇది కూడా హండ్రెడ్ డేస్లో కంప్లీట్ అయిపోతుందండి. ఇప్పుడు తెలంగాణలో మంచి డిమాండ్ ఉన్న వెరైటీ అంటే ఇది మేడం. ఇంకోటి bitter gourd one eight double six, ఇది కూడా తెలంగాణలో నెంబర్ వన్ ఉన్నది madam. Sweet corn one eight zero nine, ఇది కంపెనీ అంటే మేము నెంబర్ తోటే రిలీజ్ చేస్తాం మేడం. ఇది వచ్చేసి రిజ్ గార్డ్ అండి వన్ ఎయిట్ టూ ఫైవ్. టమాటా వచ్చేసి బాహుబలి ప్రగతి, carrot five four zero two, బెండి దేవసేన, కరిష్మా బెండి మేడం, సారీ ఇది దేవసేన. చిల్లీ వెరైటీలు చాలా ఉన్నాయి మేడం, ఇంకా చూడండి మీరు చూడండి. Kubera, Kangana eight zero seven, green chilli వచ్చేసి చింగారి, మగధీర వన్ టూ త్రీ ఫోర్, చాలా వెరైటీస్ ఉన్నాయి. రైతులకు తెలవడానికి కోసం, వాళ్ళకు ఈజీగా ఉండడం కోసం ఈ రైతు సెలెక్ట్ చేయడం జరిగింది మేడం. పర్చేస్ అంటే మేము ఓన్లీ ఇక్కడ కిసాన్ మేళలో ఓన్లీ ప్రదర్శన కోసం మేడం. పర్చేస్ మాత్రం డిస్ట్రిబ్యూటర్స్ అండ్ షాప్లో ఇవ్వగలుగుతాం. షాప్ వచ్చేసి హైదర్గూడలో ఉంది. హైదర్గూడలో సాయి ఏజెన్సీ, సునీత సీడ్ హౌస్, నాగర్ కర్నూలులో న్యూ ఆనంద్ ట్రేడర్స్, కల్వకుర్తిలో తిరుమల, నిజామాబాద్లో సప్తగిరి, మెదక్లో గజ్వేల్లో వెంకటేశ్వర, సిద్దిపేటలో క్రాంతి అగ్రో కెమికల్స్, ఇలా షాపులలో దొరుకుతాయి.
ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి మీకు?
ఒక వచ్చేసి ట్వంటీ టూ బ్రాంచెస్ ఉన్నాయి మేడం సౌత్ తెలంగాణలో.
ఓకే అండి.
Okay, thank
so ఇక్కడ కస్టమర్స్ ఎలా ఉన్నారు Response?
you. చాలా బాగుంది మేడం, చాలా అంటే చాలా బాగుంది, రెస్పాన్స్ చాలా ఉంది. వెజిటేబుల్ గురించి చాలా అదవుతుంది.
ఓకే అండి.